హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఎగ్ ఆమ్లెట్ని వెరైటీగా చేసి చూపించాలనుకుంటున్నాను. అందుకోసమని ఇందులో ఎగ్ ఎల్లో పార్ట్ని నేను సపరేట్ చేస్తున్నాను. ఇలాగా ఒక కప్పులో వేసి పెట్టుకోవాలి. ఇలా రెండు ఎల్లో ఎగ్ పార్ట్స్ని సపరేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కాస్త ఇలాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మధ్యలో ఒక చిన్న కప్పు ఇలా పెట్టుకోవాలండి. అలాగా పెట్టుకుని అది కదలకుండా చుట్టూరా ఎగ్ వైట్ మిశ్రమాన్ని ఇలా వేసేసుకోవాలి. తర్వాత ఇందులో కాస్త పెప్పర్ పౌడరు, తగినంత సాల్టు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు మూడు కలిపి తరిగి ఇలా వేసుకుంటున్నాను. తర్వాత ఇందులో కలర్ఫుల్గా ఉండడం కోసం కాస్త టేస్ట్ కొరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. తర్వాత కాసేపు వేగిన తర్వాత ఈ కప్పు ఇలాగా విడిపోయి వస్తుందండి. ఈ ఆ ఖాళీ ప్లేస్లో ఇప్పుడు ఎగ్ ఎల్లో పార్ట్ను ఇట్లా వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అందులో కూడా కాస్త సాల్ట్, పెప్పర్ కూడా వేసుకొని కాసేపు మూత పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత చూసారు కదా, ఒకసారి ఇలాగా తిప్పి వేసుకొని అటు రెండో వైపు కూడా కాల్చుకోవాలి. చూస్తున్నారు కదా, ఆమ్లెట్లో egg white, egg yellow part ఎంతగా విడిగా రౌండ్గా వచ్చిందో. మీరు ఈ ఎగ్ ఎల్లోని ఇష్టం లేని వాళ్ళు సపరేట్ చేసేసి ఎగ్ వైట్ ఒకటి తినచ్చండి. ఎగ్ ఎల్లో ఇష్టం ఉన్న వాళ్ళు ఎగ్ ఎల్లో విడిగా తీసుకొని కూడా తినచ్చు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.